తెలంగాణ రాష్ట్ర సర్పంచుల ఫోరం మరియు నర్సంపేట నియోజకవర్గం సర్పంచుల పిలుపు మేరకు ఈరోజు నెక్కొండ సెంటర్ నుండి ఎంపీడీఓ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి ఎంపీడీఓకు వారి సమస్యలపై వినతి పత్రం అందజేశారు. నెక్కొండ మండలంలోని వివిధ గ్రామాల నుంచి వచ్చిన సర్పంచులు అందరూ కలిసి వివిధ పనుల నుండి గ్రామ పంచాయతీ భవనాలు, గ్రామంలోని అంతర్గత సీసీ రోడ్లు, మన ఊరి మనబడి మేజర్ మైనర్ పనులు, శ్మశాన వాటిక, రైతు వేదికలు, పల్లె ప్రగతి పనులు, క్రీడా ప్రాంగణం, పల్లె ప్రకృతి వనం, పైప్ లైన్ లీకేజీ పనులు, పారిశుద్ధ పనులు చేయించడం జరిగింది. ఇట్టి పనులు 3-4 సంవత్సరాల నుండి చేసినవి కూడా బిల్లులు రాక సర్పంచులు అప్పుల పాలై వడ్డీలు కట్టలేక చనిపోతున్న ఈ క్రమంలో మాకు రావాల్సిన పెండింగ్ బిల్లులు ఈ తెలంగాణ ప్రభుత్వం ఇచ్చి మమ్ములను ఆదుకోవాలని నెక్కొండ మండలం ప్రజా పరిషత్ కార్యాలయానికి ర్యాలీగా బయలుదేరి ఎంపీడీఓకు వినతి పత్రం అందజేశారు.
బిల్లులు వెంటనే, సర్పంచ్ పెండింగ్ బిల్లులు వెంటనే, సర్పంచ్ పెండింగ్ బిల్లులు వెంటనే, ఊడిగం చేయించుకొని చేపించుకున్న పెండింగ్ బిల్లులు వెంటనే. సర్పంచ్ల ఐక్యత, సర్పంచ్ల పెండింగ్ బిల్లులు వెంటనే, సర్పంచ్ల పెండింగ్ బిల్లులు వెంటనే, సర్పంచ్ పెండింగ్ బిల్లులు వెంటనే, సర్పంచ్ పెండింగ్ బిల్లులు వెంటనే, సర్పంచ్ల ఐక్యత, సర్పంచ్ల ఐక్యత, సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ప్రభుత్వం వెంటనే, సర్పంచ్ పెండింగ్ బిల్లుల వెంటనే, సర్పంచ్ పెండింగ్ బిల్లుల వెంటనే,
రవాణా నాయకత్వం.
సర్పంచ్ పెండింగ్ బిల్లులు వెంటనే, సర్పంచ్ పెండింగ్ బిల్లులు వెంటనే, సర్పంచ్ పెండింగ్ బిల్లులు వెంటనే, సర్పంచ్ పెండింగ్ బిల్లులు వెంటనే, సర్పంచ్ల పెండింగ్ బిల్లులు వెంటనే, సర్పంచ్ పెండింగ్ బిల్లులు వెంటనే, సర్పంచ్ పెండింగ్ బిల్లులు వెంటనే, సర్పంచ్ పెండింగ్ బిల్లులు వెంటనే, సర్పంచ్ పెండింగ్ బిల్లులు వెంటనే, సర్పంచ్ల పెండింగ్ బిల్లులు వెంటనే.